మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిపారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్లమెంట్ సభ్యురాలు మాలోతు కవిత, కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే మురళీ నాయక్, జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ సంగ్రామ్ సింగ్ పటేల్ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అంతేకాకుండా స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో జాతీయ పతాకాన్ని ఎగురవేసి గౌరవ వందనాన్ని కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ స్వీకరించారు. అనంతరం స్వాతంత్ర సమర యోధుల్ని శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల పథకాలు అమలవుతున్నాయన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఎంతగానో అలరించి ఆకట్టుకున్నారు. ఉత్తమ అధికారులకు ప్రశంసా పత్రాలను కలెక్టర్ అందించారు. ఈ కార్యక్రమంలో SP Sangram Singh G Patil, MLA Bhukya Murali Naik, MLC Takkallapalli Ravindrarao, municipal chairperson Palvai Rammohan Reddy, వివిధ శాఖల అధికారులు, విద్యార్థులు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
నిలబడి అలరించగా ఉండాల్సింది కోరుతున్నాను.
श्रीमान, गणतंत्र दिनोत्सव परेड आपके निरीक्षण के लिए हाजिर है।
First contingent, AR officer, platoon of DR Mahabubabad and
श्रीमान, परेड समाप्त हुआ, निष्क्रमण करने की आज्ञा प्रदान करें। परेड! समीक्षा क्रम में आगे बढ़े मध्य से छल।
మార్చ్ పాస్ట్లో కొనసాగుతున్నారు. వారందరినీ అభినందిస్తూ మీ యొక్క కరతాళ ధ్వనులు. Platoon of DR Mahabubabad and platoon commander Shri J Radhababu, reserve sub inspector of police, DR Mahabubabad. He belongs to 2020 batch and second in charge Shri P Lakshman, ARSI of DR Mahabubabad.
Second contingent special party platoon of AR Mahabubabad and platoon commander Sri K. Kranti Kumar, Sub Inspector of Police, Nilkudur PS. He belongs to 2020 batch and second in charge Sri G. Veerareddy ARSI of AR Mahabubabad. Third contingent civil man officers platoon of Mahabubabad Subdivision and platoon commander Sri G. Santosh, Sub Inspector of Police, Chinnagudur PS. He belongs to 2020 batch and second in charge Sri M. Damodarachari ARSI of DR Mahabubabad. Fourth contingent civil man officers platoon of Thorrur Division, Subdivision and platoon commander Sri K. Siva, Sub Inspector of Police, Mahabubabad Town PS. He belongs to 2020 batch and second in charge A. Suraya ARSI. Matti Lachamma గారు, గార్లపాటి నరసింహారెడ్డి గారు, మరో సమర యోధులు నూగల లింగారెడ్డి గారు ఇచ్చిన ఆ చిరునవ్వు మనం శ్వాసిస్తున్న ఈ స్వేచ్ఛా స్వాతంత్ర్యం. మరో స్వాతంత్ర సమరయోధుడు భూక్యా గోల్సా నాయక్ గారు, మరో యోధుడు శ్రీ ఆర్తి. మీ స్ఫూర్తే మా నరనరాన జీర్ణించుకుంది. మీ త్యాగం మరవలేనిది. గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ ప్రజాప్రతినిధులు, మీ అందరి సమక్షంలో యావత్ భారతదేశాన్ని సత్కరించుకున్నంత ఆనందం సత్కరించుకో జాతి గౌరవాన్ని ఇనుమడింపజేసుకోవడం లాంటిది. అందులో భాగంగా ఫ్రీడమ్ ఫైటర్స్ వారిని
తెలంగాణ అన్ని రంగంలో అభివృద్ధి సాధిస్తూ జిల్లాను ప్రథమ స్థానంలో ఉండే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతున్నది. విద్య, వైద్యపై ప్రధాన దృష్టి సారించాను. వ్యవసాయం, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు మరింత చేరువయ్యేలా చర్యలు తీసుకుంటున్నాను. అభివృద్ధిలో జిల్లాను ముందుకు నడిపించడంలో సహకారం అందిస్తున్న అధికారులు ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.